హలో ఫ్రెండ్స్, కౌశికి ప్రెగ్నెంట్ అని తెలుస్తుంది కదా, అప్పుడు ధాత్రి కంగ్రాచులేషన్స్ వదినా అని సంతోషంగా చెప్తూ ఉంటుంది. అప్పుడు కేదార్ కూడా కంగ్రాట్స్ బావా అని చెప్తాడు. అందరూ హ్యాపీగా ఉంటారు. అప్పుడు పా కీర్తి పాప వచ్చి ఏమైందని అడుగుతుంటే అప్పుడు ధాత్రి సైగలతో కీర్తి పాపకి నువ్వు నీకు తొందరలోనే బుల్లి తమ్ముడు బుల్లి చెల్లు రాబోతున్నారని సైగలు చేసి చెప్తుంది. ఇంకా అమ్మ నాన్న ఎప్పటికీ కలిసే ఉంటారు అని చెప్తుంది. కీర్తి పాప వాళ్ళ దగ్గరికి వెళ్ళి హగ్ చేసుకుంటుంది. ఇదంతా చూస్తూ వీళ్ళంతా కోపంతో ఉంటారు. నిషికా, వైజయంతి, కమలాకర్ వీళ్ళందరూ, బూచి కాచి అందరూ. ఇంకా తర్వాత ఆ ఎమ్మికి కానీ వీళ్ళందరూ ఒక రూమ్లో ఉండి ఆ ఎమ్మికి కానీ మగపిల్లడు పుడితే ఆస్తిలో మనకి ఎవ్వరికి చిల్లి గవ్వ కూడా రాదు అని అంటుంది వైజయంతి. దీనికి ఒకటే మార్గం అత్తయ్య అని నిషి అంటుంది. ఏంటది అని వైజయంతి అంటే, ఆ బిడ్డ భూమి మీదకి రాకముందే పైలోకాలకు పంపించేయడం అని వీళ్ళందరూ కలిసి కుట్ర పన్నుతూ ఉంటారు. ఇంకా హాల్లో కౌశికి ధాత్రి హారతి తిప్పుతూ ఉంటు హారతిస్తూ ఉంటుంది. ఇంకా ఇది ఫ్రెండ్స్, మరి వీళ్ళ కుట్రకి కౌశికి బిడ్డ బలవుతుందా ఏమవుతుందో తర్వాత తెలుస్తుంది ఫ్రెండ్స్. మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.